Hi, welcome to our channel. కేంద్ర ప్రభుత్వం రైతులకి PM Kisan Samman Nidhi Yojana పథకం ద్వారా సంవత్సరానికి 6,000 రూపాయలని అందిస్తూ వస్తుంది. ఈ పెట్టుబడి సాయాన్ని 8,000 రూపాయల వరకు పెంచే అవకాశం ఉన్నట్లు మనకి తాజా రిపోర్ట్స్ అందుతున్నాయి. ఈ అప్డేట్కి సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలియజేయడానికి ఈ వీడియోని రూపొందిస్తున్నాము. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన PM Kisan పథకం కింద రైతన్నలకి ప్రతి సంవత్సరం 6,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నారు. అయితే ఈ మొత్తాన్ని 8,000 రూపాయలకు పెంచే అవకాశం ఉన్నట్లు ప్రముఖ media house CNBC TV18 latest report ప్రకారం 2024 సార్వత్రిక ఎన్నికలకు ముందు PM Kisan పథకం కింద రైతన్నలకు ఇచ్చే ఆర్థిక సహాయాన్ని పెంచాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తుందని సమాచారం. ఈ PM Kisan పథకాన్ని కేంద్ర ప్రభుత్వం 2019 సంవత్సరంలో రూపొందించడం జరిగింది. ఈ పథకం ద్వారా సంవత్సరానికి 6,000 రూపాయలని అందిస్తూ వస్తున్న కేంద్ర ప్రభుత్వం 8,000కి పెంచాలని సూచిస్తుంది. ఇప్పటి వరకు ఈ పథకం కింద 16 విడతలుగా డబ్బులని అందించడం జరిగింది. 2024 ఆర్థిక ఏడాదికి గాను రైతులకి ఆర్థిక సాయం అందించే లక్ష్యంతో 60,000 కోట్లని 23-24 వార్షిక బడ్జెట్లో కేటాయించడం జరిగింది.
అయితే.
తాజా నిర్ణయంతో ప్రభుత్వంపై అదనంగా 20,000 కోట్ల భారం పడనుంది. దీంతో PM Kisan పథకానికి మొత్తం 80,000 కోట్లు ఖర్చు చేయాల్సి వస్తుంది. ఈ వ్యవహారంపై స్పందించేందుకు ఆర్థిక శాఖ అధికార ప్రతినిధి ఒకరు నిరాకరించారు. కానీ సంబంధిత వర్గాలు మాత్రమే సాయం పెంపుపై ఆలోచన చేస్తున్నట్లు వెల్లడించడం జరిగింది. ఈ PM Kisan 8,000 రూపాయల పెంపుపై కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించాల్సి ఉంది.